నమో శ్రీ మహాకాళీదేవి చండీమాత నక్షత్రం ఏకహరణం సమ్మన్నం యాగం కరియే కరే శత్రు సర్వనాశనం శత్రు సర్వనాశనం శ్మశాన వాటికం సంహన్నం ఓం రం ఆం క్రోం కల్పనం యక్షం ద్రేహం నోహం సంహన్నం చాతబడి శూలం కనివిష్టం రం కురం కత్యం వారం సంహనం బ్రహ్మణం ఏకం రక్తతర్పణం నివారణం శూలకంఠం శత్రు సర్వనాశనం. శత్రు సమస్య ఉంటేనే ఫోన్ చేయండి. శత్రువు బారి నుంచి బయటికి రాకుండా ఇబ్బంది పడుతూ నశించిపోతూ ఉంటే ఫోన్ చేయండి. ఎవరు టైం పాస్కి ఎవరు ఫోన్ చేయకండి. శత్రు సమస్య ఇబ్బంది పడుతూ నశించిపోతూ ఉంటేనే ఫోన్ చేయండి. ఎవరైనా seven eight nine three one nine four eight zero number call చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా మీకు పూర్తి పరిష్కారం లభిస్తుంది. సహనం ఏకం సమానం యాగం కరిహే ఏక నక్షత్రం సమాద్యం నక్షత్రం బ్రహ్మకాళీం మంత్రశ్లోకం ఏక నక్షత్రం ధ్రువ నక్షత్రం పరిపూర్ణాభిషేకం నీలకంఠం దిగ్బంధనం.